భారత ప్రభుత్వం కొత్తగా మూడు రకాలైనటువంటి క్రిమినల్ చట్టాలను తీసుకొచ్చింది. పాతకాలం నుంచి కొనసాగుతున్నటువంటి ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ చట్టాల ప్లేస్లో కొత్త రకమైనటువంటి మూడు రకాల చట్టాలను కూడా తీసుకొచ్చింది. ఇందులో భాగంగా hit and run కేసులకు సంబంధించి భారతీయ న్యాయ సంహితలో కఠినమైనటువంటి శిక్షలు, భారీగా ఫైన్ కూడా విధించినటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. సో దేశవ్యాప్తంగా ఈ hit and run కేసులకు సంబంధించినటువంటి విషయంలో ట్రక్ డ్రైవర్లు కూడా ఆందోళన చేపట్టారు. గత రెండు మూడు రోజులుగా కూడా ఆందోళన తీవ్రతరం చేశారు. సో దాని శిక్ష కానివ్వండి, భారీ జరిమానా కానివ్వండి తగ్గించాలని కూడా వాళ్ళంతా కూడా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అసలు hit and run సంబంధించి కొత్తగా తీసుకొచ్చినటువంటి చట్టంలో ఏముంది, ఎంతమేర శిక్షలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి, గతంలో ఉన్నటువంటి ఐపీసీ సెక్షన్లో ఎలాంటి చట్టాల్లో సంబంధించి ఎలాంటి శిక్ష ఉండేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు advocate సుబ్బు గారు. ఒకసారి వారితో మాట్లాడు. సుబ్బు గారు చెప్పండి, అంటే ఈ హిట్ అండ్ రన్కి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా ట్రక్ డ్రైవర్లు ఆందోళన చేశారు. రెండు మూడు రోజులు గందరగోళంగా కూడా పరిస్థితులు ఉన్నాయి. అసలు ఏంటి హిట్ అండ్ రన్కి సంబంధించి కొత్తగా వచ్చినటువంటి చట్టం ఏంటి, సో పాతకాలంలో ఉన్నటువంటి ఐపీసీ ఏం చెప్పేది?
మొట్టమొదటిగా ఈ hit and run ఏదైతే ఉందో ఈ దీనికి సంబంధించిన ఈ హిట్ అండ్ డ్రైవ్కి సంబంధించినటువంటి ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్లో రెండు సంవత్సరాలకు సంబంధించి శిక్ష మాత్రమే ఉంది. ఏది ఎవరైనా సరే వాళ్ళ నిర్ నిర్లక్ష్యం వల్ల ఒక పార్టీ ఎవరైనా ఒక పర్సన్ చనిపోయినట్లయితే వాళ్ళ వల్ల దానివల్ల ఏంటంటే రెండు సంవత్సరాలు మాత్రమే శిక్ష పడటానికి అవకాశం ఉంది. అయితే ఇప్పుడు వచ్చినటువంటి భారతీయ న్యాయ సంహిత కొత్త చట్టం ప్రకారం ఏంటంటే ఎవరైనా సరే దీంట్లో సెక్షన్ వన్ నాట్ ఫోర్లో రెండు రకాలుగా చెప్పుకోవచ్చు.
Okay
మొదటి రకం, రెండో రకం. మొదటి రకం ఏంటంటే ఎవరైతే ఈ భారతీయ న్యాయ సంహిత చట్టం ప్రకారం ఎవరైతే హిట్ అండ్ డ్రైవ్ లేదంటే hit and run ఎవరైతే చేస్తారో వాళ్ళకి దాదాపుగా ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష, తర్వాత జరిమానా పడే అవకాశం ఉంది. అదేవిధంగా రెండవ అంశంలో ఏంటంటే ఇది సెక్షన్ వన్ నాట్ ఫోర్లోనే రెండో అంశం ఏం చెప్తుందంటే ఈ hit and run ఏదైతే హిట్ అండ్ డ్రైవ్ ఏదైతే ఉందో దీంట్లో చనిపోయిన ఆ ఎవరైతే వీళ్ళ నిర్లక్ష్యపూరితమైనటువంటి డ్రైవింగ్ ద్వారా ఎవరైతే చనిపోయారో చనిపోయిన వెంటనే ఆ సంబంధిత ఎవరైతే ట్రక్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను దగ్గరలో ఉన్నటువంటి మ్యాజిస్ట్రేట్కి కానివ్వండి లేదంటే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కానివ్వండి వెళ్లకుండా పారిపోయినట్లయితే అతనికి పది సంవత్సరాల జైలు శిక్ష, అదేవిధంగా ఏడు లక్షల రూపాయల జరిమానా విధించడానికి ఇప్పుడు వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం భారతీయ న్యాయ సంహిత అనే కొత్త చట్టాన్ని ఇప్పుడు లోక్సభలో ఆమోదించడం జరిగింది. సో దీనికి వ్యతిరేకంగా ఇప్పుడు ట్రక్ డ్రైవర్లు, అదేవిధంగా లారీ డ్రైవర్లు, బస్ డ్రైవర్లు, కొంతమంది ప్రైవేట్ వెహికల్స్కి సంబంధించిన డ్రైవర్లు దీనికి సంబంధించినటువంటి దాన్ని క్యాన్సిల్ చేయాలి, ఇంత భారీ జరిమానాని, అదేవిధంగా ఇంత భారీ అంటే జైలు జీవితాన్ని గడపడం మాకు మా జీవితాలకి అంటే మా సొంత జీవితాల మీద ఎఫెక్ట్ పడుతుంది, కుటుంబాలకు మేము దూరం అవడం జరుగుతుంది కాబట్టి వీటి శిక్షాకాలం తగ్గించండి, అదేవిధంగా ఇంత పెద్ద మొత్తంలో భారీ జరిమానాన్ని ఏదైతే ఉందో దాన్ని మేము కట్టడం కూడా అసాధ్యమైన పని కాబట్టి దయచేసి వీటిని తగ్గించాలని చెప్పి వీళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు, డిమాండ్ చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు.
okay okay
వాస్తవానికి ఈ ఐపీసీ సెక్షన్ ఏదైతే ఉందో ఈ ఐపీసీ సెక్షన్లో ఈ ఏదైతే three not A three not four sorry three not four A ఏదైతే ఉందో ఈ త్రీ not four ఏ ఐపీసీలో రెండు సంవత్సరాల శిక్ష ఉన్నప్పుడు చాలామంది పెద్ద పెద్ద గూండాలు కానివ్వండి, రౌడీలు కానివ్వండి, అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానివ్వండి, లేదంటే ఎవరి మీదైనా సరే ఈ కక్ష సాధింపు చర్యలు వీడిని చంపేయాలని అనుకున్న వాళ్ళు చాలామంది కూడా ఒక లారీ డ్రైవర్లతో లేదా కొంతమంది లారీ డ్రైవర్లతో వాళ్ళని తొక్కించి చంపిన దాఖలాలు ఉన్నాయి.
అవును.
సో ఇక్కడ ఏంటంటే వాళ్ళని మర్డర్ చేశారనుకోండి, ఈ murder section three not seven ప్రకారం వీళ్ళకి ఏంటంటే యావజ్జీవ కారాగార శిక్ష, ఖైదు, జీవిత ఖైదు లాంటివి పట్టడం జరుగుతుంది. సో ఈ హిట్ అండ్ డ్రైవ్లో చంపాడు, ఈ నిర్లక్ష్యపూరితంగా చంపేస్తున్నారు కాబట్టి వీళ్ళకి రెండు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. సో ఇది కూడా వాళ్ళకి కలిసి వచ్చే అంశం కాబట్టి డ్రైవర్లు కూడా దానికి ఒప్పుకొని పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకోవడానికి అవకాశం పడుతుంది. సో ఇది కొంతమేర వరకు నిజం.
ఓకే.
కానీ ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఏంటంటే హిట్ అండ్ డ్రైవ్ను కూడా మర్డర్ కేసు కింద అసలు చే అంటే మర్డర్ కేసు కింద పరిగణించాలనేది నా వాదన.
ఓకే.
ఎందుకంటే ఈ ఇక్కడ వీళ్ళు నిర్లక్ష్యపూరితంగా ఇప్పుడు వీళ్ళు ఎవరైతే నిర్లక్ష్యపూరితంగా మేము డ్రైవ్ చేస్తున్నామో దానివల్ల వేరే వాళ్ళు చనిపోతున్నారు, దానివల్ల మేము జైలుకి వెళ్తే మా జీవితానికి దూరం అవుతున్నాం, ఇది సర్టెన్ పీరియడ్ పది సంవత్సరాల, ఏడు సంవత్సరాల, రెండు సంవత్సరాలని బాధపడుతున్నారు. మరి మీ నిర్లక్ష్యపూరిత జర్నీ వల్ల, మీ నిర్లక్ష్యపూరిత డ్రైవింగ్ వల్ల మరి ఒకళ్ళు వాళ్ళ జీవితాన్ని ముగిస్తున్నప్పుడు మరి వాళ్ళ జీవితం, వాళ్ళ కుటుంబం ఎంత ఎఫెక్ట్ అవుతుంది? ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక తండ్రిని గుద్దించారనుకోండి, తన పిల్లలతో పాటుగా ఆ కుటుంబ వ్యవస్థ అతని మీద ఆధారపడి ఉన్న వాళ్ళ జీవితాలు మొత్తం అగాధంలోకి వెళ్ళిపోతుంది, వాళ్ళ అంటే గమ్యం మొత్తం అగమ్య గోచరంగా అయిపోతుంది.
అవును.
మరి ఇప్పుడు మీరు నిర్లక్ష్యపూరితంగా చంపేసి వేరే వాళ్ళు చంపేయడం వల్ల మేము తక్కువ శిక్ష ఇవ్వండి అని చెప్పడం అది ఎంతవరకు సబబు? కానీ నాకు తెలిసినంత వరకు ఇది అసలు కరెక్ట్ కానే కాదు. ట్రక్ డ్రైవర్లు కానివ్వండి, ప్రైవేట్ ట్రావెల్ ఓనర్స్ డ్రైవర్స్ కానివ్వండి, ఓనర్స్ కానివ్వండి, ఈ విషయంలో చేసేది మాత్రం ఖచ్చితంగా సంఘ విద్రోహ చర్యగానే నేను పరిగణిస్తాను.
ఓకే. అంటే ఇప్పుడు hit and run అంటే ప్రతి వాహనం అంటే ఓన్లీ ట్రక్కులు, బస్సులు కాకుండా కార్లు, వెహికల్స్ అవన్నీ కూడా.
అన్నీ అన్నీ అవును.
ఓకే.
సో కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా అసలు హిట్ అండ్ డ్రైవ్ని ఖచ్చితంగా మర్డర్ కేసు కింద పరిగణించాలనేది ఒక న్యాయవాదిగా నా అభిప్రాయం.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు చాలా వరకు కూడా ఇట్లాంటి నిర్లక్ష్య, ఇప్పుడు చాలా వరకు ఆ నిర్లక్ష్యంగా తోలారనుకోండి, ఆ చనిపోయిందిలే ఏమవుతుందో ఒక రెండు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది, ఏం కాదు అది రావడానికి ఒక నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు టైం పడుతుంది అని చెప్పేసి ఈ లోపల వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకోవచ్చులే అనే ఒక నిర్లక్ష్య ధోరణిలోకి, ఒక అభద్రతా భావంలోకి వీళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఓకే.
సో వీళ్ళు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి సెంట్రల్ తీసుకొచ్చినటువంటి ఈ న్యాయ సంహితలోని చట్టాలు ఏవైతే ఉన్నాయో,
అంటే ఇప్పుడు ఈ కొత్తగా తీసుకొచ్చిన ఈ చట్టంలో అంటే యాక్సిడెంట్ గురించి ఇన్ఫార్మ్ చేస్తే ఒక రకమైనటువంటి శిక్ష, ఇన్ఫార్మ్ చేయకుండా వెళ్తే మరొక రకమైనటువంటి శిక్ష.
అవును అవును
అంటే కన్ఫర్మ్గా టెన్ ఇయర్స్ పడుతుందా, లేదంటే దాని ప్రమాద తీవ్రతను బట్టి తగ్గేటువంటి అవకాశం?
అయితే ఖచ్చితంగా ఇక్కడ ప్రమాద తీవ్రతను బట్టి తగ్గించేది ఏమి ఉండదండి. ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా చనిపోతున్నారు.
ఓకే.
ఏంటంటే నిర్లక్ష్యపూరిత డ్రైవింగ్ ద్వారా చనిపోతే వాళ్ళు దగ్గరలో ఉన్న మ్యాజిస్ట్రేట్ దగ్గరికి కానీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కానీ వెళ్ళి ఇన్ఫార్మ్ చేస్తే ఏడు సంవత్సరాలు జైలు శిక్ష.
అవును.
వాళ్ళు హిట్ అండ్ రన్లో వాళ్ళు ప్రమాదాన్ని వాళ్ళ నిర్లక్ష్యపూరిత అంటే డ్రైవింగ్ వల్ల వేరే వాళ్ళు చనిపోతే వాళ్ళు అక్కడ చనిపోయిన తర్వాత పోలీసులకు కానివ్వండి, మ్యాజిస్ట్రేట్ సంబంధిత మ్యాజిస్ట్రేట్కి కానివ్వండి, ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా పారిపోతే వాళ్ళకి పది సంవత్సరాల జైలు శిక్ష, ఏడు లక్షల రూపాయలు జరిమానా విధించింది. సో ఖచ్చితంగా ఈ కేంద్రం తీసుకొచ్చినటువంటి ఈ శిక్ష ఏదైతే ఉందో, ఈ న్యాయ సంహితలో ఉన్నటువంటి ఈ ఏవైతే సెక్షన్స్ ఉన్నాయో వీటిని ఖచ్చితంగా ప్రజలందరూ ఆమోదించి తీరాలి.
ఓకే.
ఇది గొప్ప శుభ పరిణామం. ఎందుకంటే చాలా మంది ట్రక్ డ్రైవర్లు ఆ ఏమైతుందిలే చచ్చిపోతేలే అన్న ధోరణిలో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మనం hit and run కేసులు చూసుకుంటే నిజంగా అంత తీవ్రత ఉందంటారా?
తప్పకుండా ఉంది. ఎందుకంటే హిట్ అండ్ రన్లో చాలా వరకు చాలా దాదాపుగా మీరు చూసినట్లయితే ఒక సంవత్సరం కాలంలోనే లక్షల మంది హిట్ అండ్ డ్రైవ్లో తమ ప్రాణాలు కోల్పోతున్నారని చెప్పేసి ఎన్సీఆర్బి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
సో అంటే ఇంతమంది ప్రాణాల్ని మనం ఇప్పుడు ఇలాంటి ఒక శిక్షల్ని కఠినతరం చేయడం వల్ల వాళ్ళలో కూడా భయం పెరిగి నిర్లక్ష్యపూరితంగా వ్యవహరించాలనే ఒక ధోరణి నుంచి బయటకు వస్తారు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్రైవ్ చేస్తారు.
అవును.
సో కొంతవరకు వాళ్ళు ఆందోళన చేయడం వల్ల వచ్చే నష్టం దేని దేశానికి ఏమాత్రం నష్టం కాదు. కాబట్టి వాళ్ళు ఏదైతే నినాదాలు చేస్తున్నారో వారు దయచేసి పట్టించుకోకుండా వాటికి వ్యతిరేకంగా ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో ఆ చట్టాన్ని తీసుకురావడం వల్ల చాలా మంది అమాయక ప్రజల యొక్క ప్రాణాలు ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ కాపాడగలిగింది అవుతుంది. ఎందుకంటే ఈ హిట్ అండ్ డ్రైవ్ వల్ల, especially hit and run hit and drive వల్ల చాలా మంది అమాయకులే చనిపోతున్నారు. ఎవరు పాదాచారులు కానివ్వండి, అదేవిధంగా ఎవరైతే చిన్న సన్నకారు రైతులు కానివ్వండి, అదేవిధంగా ఎవరైతే బాటసారులు కానివ్వండి, ఎవరైతే చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకోవడానికి బండ్ల మీద వెళ్ళి స్కూటీ లైక్ సైకిల్ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, తర్వాత కొంతమంది అంటే ఉద్దేశపూర్వకంగా చాలా మందిని గుద్దించి చంపడానికి కూడా ఈ హిట్ అండ్ డ్రైవ్ని ఉపయోగిస్తున్నారు. కాబట్టి దయచేసి ఇప్పుడు ఏదైతే న్యాయ సంహితలోని చట్టం ఏదైతే ఉందో దాన్ని అమలు చేయటం అనేది నాకు తెలిసినంత వరకు హండ్రెడ్ పర్సెంట్ సబబే. ఇది కొంతమందికి అన్యాయ అంటే అన్యాయం అనిపించవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఆ ధోరణిలో ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి అన్యాయం అనిపించవచ్చు. కానీ ఈ ఖచ్చితంగా ఈ న్యాయ సంహితలోని ఈ చట్టం ఖచ్చితంగా లోక్సభ లోక్సభలో ఆమోదం పొంది, తద్వారా రాజ్యసభలో ఆమోదం పొంది ఇది చట్టంగా మారి అనేక మంది అమాయకుల ప్రాణాలు కాపాడడానికి ఇది ఒక గొప్ప అస్త్రంగా ఉపయోగపడుతుంది అనేది మాత్రం ఒక న్యాయవాదిగా నా అభిప్రాయం.
Right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే hit and run కేసులకు సంబంధించినటువంటి విషయంలో కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చినటువంటి ఈ చట్టం ద్వారా ఎవరైతే అమాయకంగా చనిపోబడతారో వాళ్ళకు న్యాయం జరిగేటువంటి అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయని కూడా సుబ్బు గారు అయితే చెప్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు రెండేళ్ల కాలం వరకు మాత్రమే శిక్ష ఉండేది. కొత్తగా తీసుకొచ్చినటువంటి చట్టాల ద్వారా దాదాపు పదేళ్ల కాలం వరకు కూడా శిక్ష పడనుంది. అంతేకాకుండా భారీగా కూడా జరిమానా పడనున్నటువంటి నేపథ్యంలో డ్రైవర్లు కూడా సో జాగ్రత్తగా వాహనాలు నడిపేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి చట్టాలు తీసుకురావడం ద్వారా జనాలకు ఎంతో ఉపయోగం కలుగుతున్నటువంటి అభిప్రాయం కూడా సుబ్బు గారు అయితే చెప్తున్నారు. ప్రెసిడెంట్ అజయ్తో శ్రవణ్, abn ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.